Hi all, welcome to my YouTube channel. So ఇది యానిమల్ స్పిరిట్ డెక్ నేను కొత్తగా తీసుకున్నాను. సో ఇందులో మనకు యాక్చువల్లీ యానిమల్ స్పిరిట్స్ ఉంటాయన్నమాట. యానిమల్ స్పిరిట్ ఒక్కొక్క యానిమల్ స్పిరిట్కి ఒక్కొక్క మెసేజ్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి యాన్సిస్టర్స్, ఏంజల్స్ ఎలా అయితే ఉన్నారో అలానే యానిమల్ స్పిరిట్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఈ యానిమల్ స్పిరిట్స్ కూడా మనకి గైడెన్స్ ఇస్తాయి, మనకు హెల్ప్ చేస్తాయి, మన ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అప్పుడప్పుడు సైన్స్ ఇవ్వడం కానీ, అది మెసేజెస్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాయన్నమాట. ఇదేంటంటే మన హయ్యర్ సెల్ఫ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతుంది డెక్. నేను చెప్పాను కదా, మన ఛానల్లో ఓన్లీ లవ్ రీడింగ్సే కాదు, మీ సెల్ఫ్ డెవలప్మెంట్ వీడియోస్ కూడా ఉంటాయి అని చెప్పేసి. సో దాంట్లో నేను ఈ డెక్ యూజ్ చేద్దాము అని చెప్పేసి అయితే ఈ డెక్ తెప్పించాను. సో చూద్దాము అసలు ఇందులో ఏ ఏ స్పిరిట్ యానిమల్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే. సో ఇందులో ఏంటంటే మనకు ఎలిమెంట్స్ తెలుసు కదా, water element, fire element and earth element. So ఇలాంటివన్నీ అంటే పంచభూతాలు తెలుసు కదా మీకు. సో వాటి related spirit spirit animals అనేవి ఉంటాయన్నమాట. అంటే పంచభూతాలలో మనకి ఫైవ్ ఉన్నాయి కదా, నింగి, నేల, ఆకాశం, నీరు, నిప్పు అని. సో ఇక్కడ ఏంటంటే ఆకాశం ఎనర్జీస్ అయితే ఉండవు, దానికి బదులు మన స్పిరిచువల్ ఎనర్జీస్ అయితే ఉంటాయన్నమాట. స్పిరిచువల్ రిలేటెడ్ మెసేజెస్ అయితే అంటే డెక్ అనిమల్ స్పిరిట్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా, బుక్ ఇంటర్ప్రిటేషన్ బుక్ కూడా నీట్గా ఇచ్చారు. సో ఒక్కొక్క ఇమేజెస్ కూడా ఇచ్చారు చూడండి, యానిమల్ స్పిరిట్స్ ఇమేజెస్ పెట్టి దాని దగ్గర ఇంటర్ప్రిటేషన్ బుక్ అయితే ఇచ్చారు. బుక్ అయితే చాలా బాగుంది, అంటే క్వాలిటీ కూడా, పేపర్స్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు చూద్దాము అసలు ఏం ఉన్నాయి స్పిరిట్స్ అని చెప్పేసి అయితే, spirit animals. So first one ఇది నాకు తెలిసి ఏం ఎనర్జీ అంటే పంచభూతాలలో ఎర్త్ ఎలిమెంట్ అనుకుంటా. So yes, earth element. So ఇది ఎర్త్ ఎలిమెంట్. ఫస్ట్ మనము ఎర్త్ ఎలిమెంట్లో మెసేజెస్ అయితే చూద్దాము. So first bear, okay, earth worm, తర్వాత మౌస్, అండ్ తర్వాత spirit rabbit, next raccoon, fox, snake, buffalo, okay, lamb అంటే ఇది కొంచెం గోట్ హైబ్రిడ్ లాగా ఉంది, yak, deer, okay, wolf, spider, horse. So ఇక్కడితో ఎర్త్ ఎలిమెంట్స్ అయిపోయాయి అన్నమాట. అంటే earth element related spirit animal spirit guides అనేవి అయిపోతాయి. ఇప్పుడు నా ఇది వాటర్ ఎలిమెంట్ రిలేటెడ్ అనమాట. సో వాటర్లో ఉండే స్పిరిట్ యానిమల్స్ క్రొకడైల్, స్టింగ్రే అంట, ఇదేదో నాకు కూడా తెలీదు. ఫిష్, స్టార్ ఫిష్, ఆక్టోపస్, బీవర్, ఇది కూడా అంత ఐడియా లేదు. సో మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి కింద. ఆస్టర్, ఇదైతే తెలుసు మనకి. టర్టైల్, ఫ్రాగ్, ఓటర్, ఇది కూడా తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. షార్క్, స్వాన్, డక్ రిలేటెడ్ అనుకుంటా. డాల్ఫిన్, వేల్. సో ఇక్కడితోటి water element spirit animal spirits కూడా అయిపోయాయి. నెక్స్ట్ మనకి fire, fire related fire ant, okay, hyena, scorpion, okay, lizard, panther, okay, tarantula, ఇది స్పైడర్లో ఒక జాతి అనుకుంటా. Camel, gazelle, okay, cheetah, tiger, cobra, zebra, lion, elephant. Okay, I guess ఇక్కడితోటి ఫైర్ ఎలిమెంట్ యానిమల్ స్పిరిట్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు air, next air, moth, okay, ఇదేదో butterfly, bat, firefly. Actually ఇవి ఈ ఇప్పుడు ఉన్న జనరేషన్లో చాలా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. లైటింగ్ ఇస్తాయి కదా పురుగులు, సో అవన్నమాట. బీ, హమ్మింగ్ బర్డ్, వల్చర్ అంటే ఇది నాకు తెలిసి గ్రద్దాలో బీట్స్ అనుకుంటా. Crow, owl, dragonfly, nightingale, peacock, hawk, ఇది కూడా సమ్ గ్రద్ద రిలేటెడ్. ఈగల్. ఇక్కడితోటి మనకు ఎయిర్ ఎలిమెంట్ కూడా అయిపోయింది. సో మనం చూసాం కదా స్టార్టింగ్లో ఎర్త్ ఎలిమెంట్ చూసాము, దాని తర్వాత వాటర్ ఎలిమెంట్ చూసాము, దాని తర్వాత మనము ఫైర్ ఎలిమెంట్ చూసాము, తర్వాత ఎయిర్ ఎలిమెంట్ కూడా చూసాము. ఇంకా మిగిలింది మనకు ఆకాశతత్వం అంటే స్కై ఎనర్జీ. అది కాదు కానీ ఇవి మెసేజెస్ ఏంటంటే మనకు రిలేటెడ్ టు స్పిరిచువాలిటీ అనమాట. ఈ రిమైనింగ్ స్పిరిట్ స్పిరిట్ గైడెన్స్ అన్నీ, అదే యానిమల్ స్పిరిట్స్ అన్నీ related to spirituality. So phoenix, okay, అంటే ఇవి రిలేటెడ్ టు చక్రాస్, మన బాడీలో ఉన్న చక్రాస్కి రిలేటెడ్ అనమాట. Okay, sea serpent, dragon, golden egg, black egg, okay, unicorn and cosmic egg. So ఇవి చూసారు కదా మన spirit animals, animal spirit guide బుక్లో ఉన్న మెసేజెస్ ఇవి. సో ఒక్కొక్క యానిమల్ స్పిరిట్కి ఒక్కొక్క గైడెన్స్ ఉంటుంది, ఒక్కొక్క గైడెన్స్ ఇస్తారని చెప్పాను కదా. సో మనము నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో సెల్ఫ్ డెవలప్మెంట్ వీడియోస్ అంటే మీ మీద మీరు వర్క్ చేసుకోవాలి, మీకు యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటి, ఇలాంటి వీడియోస్లో మీకోసం చేసే వీడియోస్లో అయితే ఈ డెక్ అయితే నేను యూస్ చేస్తాను. ఓకే, సో యూనివర్స్లో మనకు తెలుసుకోవాల్సినవి చాలా చాలా ఉన్నాయండి, బట్ మనకే తెలుసుకోవడానికైతే ఇంట్రెస్ట్ ఉండదు కొంతమందికి. కొంతమందికి తెలుసుకుంటూ ఉంటారు. సో అలా అనమాట. స్పిరిచువాలిటీ మనము ఇంప్రూవ్ చేసుకోవాల్సింది. యాక్చువల్లీ స్పిరిచువాలిటీ ఎంత ఇంప్రూవ్ చేసుకుంటే మన లైఫ్ అనేది అంత చేంజ్ అవుతుందండి. అంటే ఇప్పుడు కొంతమంది ఆలోచిస్తారు కదా, స్పిరిచువాలిటీ అంటే దేవుడి భక్తితో కూర్చుంటే మనకి ఇట్లా లైఫ్ ఎట్లా నడుస్తుంది. సో ఇలా కాదు, స్పిరిచువాలిటీ మనము ఇంప్రూవ్ చేసుకుంటే లైఫ్ కూడా ఆటోమేటిక్గా పాజిటివ్గా అయితే చేంజ్ అవుతుంది. సో అవి ఎలా అనేది సెల్ఫ్ డెవలప్మెంట్ కోర్స్లో అయితే ఉంటాయి. బట్ if in case మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే అయితే నేను చెప్తాను, వీడియోస్ చేస్తాను. ఓకే, సో సెల్ఫ్ డెవలప్మెంట్ అందుకే నేను రీడింగ్లో కూడా, టారో రీడింగ్లో కూడా చేసేది. యాక్చువల్లీ నేను ఆల్రెడీ చెప్పాను కదా, లవ్ రీడింగ్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి, సెల్ఫ్ డెవలప్మెంట్కి ఎక్కువ రావు వ్యూస్ అని చెప్పేసి. అయినా కూడా అట్లీస్ట్ కొంతమంది అయినా కూడా చేంజ్ అవుతారన్న హోప్తో అయితే చేస్తున్నాను. ఓకే, సో ఇది మన animal spirit guide book. Okay, so deck unfolding అయితే చూసాం కదా. ఎవరికైనా మీకు ఇందులో ఏ స్పిరిట్ యానిమల్ అయినా మంచిగా అనిపిస్తే దాని నేమ్ అయితే కింద కమెంట్ చేయండి. వీడియోనైతే లైక్ చేయండి. Thank you.